హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వాళ్ళ వీడియో ఏంటనుకుంటున్నారు? మా గోదావరి స్టైలు స్పెషల్ నాటుకోడి ఆవకాయ అండి. ఈ పచ్చడి ఐదు కేజీల పచ్చడి అయితే పడుతున్నాం మేము ఇవాళ. కొంచెం ఎక్కువ శాతంలో పడుతున్నాం కాబట్టి మీకు కూడా ఈ వీడియో షేర్ చేసినట్లు ఉంటుందని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. ఈ నాటుకోడి పచ్చడి మాకు గోదావరి సైడు బాగా పడతారండి, పిచ్చి అనమాట. మా ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నాటుకోడి ఆవకాయ పచ్చడి అంటే మాత్రం అసలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి పంపిద్దామని చెప్పేసి మా వారైతే ఇంట్లో పట్టించారనమాట నాటుకోడి పచ్చడి. ఇది మూడు కేజీలు నాటుకోడి అండి. మనకి పచ్చడి అంతా రెడీ అయ్యేసరికి ఐదు కేజీలు అవుతుంది. సో ప్రాసెస్ ఏంటంటే నాటుకోడి శుభ్రంగా ఇలాగ క్లీన్ చేయించేసి పసుపు పట్టించేసి ఉంచేసామండి. దీంట్లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా తీసేసి నీట్గా వాటర్ అంతా పోయేలాగా, వాటర్ అసలు ఒక చుక్క కూడా వాటర్ లేకోకుండా కొంచెం పసుపు పట్టించేసి అలా ఉంచేసామన్నమాట. చూసారు కదా, పెద్ద సైజు ముక్కలు అయితే కొట్టించాము. పచ్చడికి ఎప్పుడైనా సరే అండి చిన్న సైజు ముక్కలు కొట్టించకూడదు, ఎందుకంటే అవి బాగా వేగుతాయి కాబట్టి ఇంకా చిన్నవి అయిపోతాయి అనమాట. ఈ మాత్రం సైజులో కొట్టేస్తే కనుక మనకి పచ్చడి వేగేసరికి కరెక్ట్ సైజ్ అయితే వచ్చేస్తుంది. అలా స్ట్రెయిన్ చేసుకున్న పచ్చడి అంతా కూడా అండి వేడి వేడి నూనెలో ఇలాగ వేయించేస్తున్నాము. మేము వేరే మనిషిని పెట్టించామన్నమాట పచ్చడి చేయించడానికి. ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువ శాతంలో ఎన్వి పచ్చడి పట్టించామంటే కనుక ఈ అబ్బాయినే పిలుస్తామన్నమాట. సో తనే వచ్చి పడుతున్నారండి. ఆయిల్ కూడా అండి ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటాము, వేరే ఆయిల్ ఏమి వాడనివ్వరు ఆయన. సో ఆయన చెప్పిన ప్రకారం మేము సామాన్లు సరుకులన్నీ తీసుకొచ్చి అప్పచెప్పేస్తే మనకి మొత్తం పచ్చడి పట్టేసి ఇచ్చేస్తారు. ఇలా మనకి ఎర్రగా వేగాలండి ముక్క అనేది. ఇంట్లో మనం ఆడవాళ్ళం పట్టుకునే పచ్చడికి బయట నుంచి మగవాళ్ళు వాళ్ళ చేయి తిరుగుడు, వాళ్ళు పట్టే ఆ విధానాన్ని బట్టి చాలా తేడా అనేది నేనైతే గమనిస్తాను. నేను చాలా వరకు పచ్చడి పట్టడం ఈయన దగ్గర చూసే నేర్చుకున్నానండి. ఎక్కువ శాతంలో పచ్చడి పడితే ఈయన పిలుస్తాము, ఒకవేళ తక్కువలో పట్టుకుంటున్నాము ఇంట్లో కావాలి అప్పటికప్పుడు అంటే కనుక నేను పట్టేస్తాను. ఇది ఎక్కువ శాతం కాబట్టి ఈయన పిలిపిస్తుంది. దానికి తోడు నిల్వ ఆగాలి, బాబు దగ్గరికి పాప దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఎక్కువ నిల్వ ఆగాలి కాబట్టి ఇంక ఈయన్నే పిలుస్తాం అనమాట. ఇది బోన్తోనే చేసుకోవాలండి పచ్చడి అనేది, బోన్లెస్ అస్సలు బాగోదు. నాటుకోడి అంటేనే బోన్తో ఉండాలి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మొత్తం ఈ ముక్కలన్నీ కూడా అండి మనకి ఎర్రగా వేగిపోవాలన్నమాట. ఎర్రగా వేగిన తర్వాత ముక్క అనేది గట్టి పడుతుంది. అప్పుడు మనకి పచ్చళ్ళలో తింటూ ఉంటే ఆ ఆరోమా అనేది మనకి పంటికి తెలుస్తూ ఉంటుంది అనమాట. వేగడంలోనే ఉంటుందండి పచ్చడి ఎప్పుడైనా సరే మనకి నాటుకోడి అనేది ఎర్రగా వేయించుకోవాలన్నమాట. మనకి మాత్రం సైజు ఉన్న ముక్కని చిన్నపాటి సైజు అయ్యేలాగా వేయించుకోవాలి. అప్పుడు మనకి పచ్చడి అని కలుపుకోవడానికి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈయన పేరు సురేష్ అండి, మా తణుకులో స్పెషల్ ఎన్వి పచ్చళ్ళు పట్టడంలో ఆయన స్పెషల్ అనమాట. చూసారు కదా, ఇలా ఎర్రగా వేయించేశారనమాట.
మొత్తం మనకి ముక్కలన్నీ దగ్గర దగ్గర నాలుగు వాయిలు పెట్టారండి. నాలుగు వాయిలు పెట్టి వేయించారనమాట. ఇంకొకటి మనకి వేడివేడిగా ముక్కలు ఉన్నప్పుడే పచ్చడి కలుపుకోకూడదండి. ఎప్పుడైనా సరే మనకి ముక్కలు అనేవి బాగా ఆరాలి, అంటే చల్లారాలన్నమాట. వేడివేడి దాంట్లోనే మనకి కొంతమంది పట్టేస్తారు, ఆ పచ్చడి అస్సలు నిల్వ అనేది ఆగదండి. తర్వాత అప్పటికప్పుడు దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ దగ్గర దగ్గర మూడు గుప్పుళ్ళు వేశాడండి ఆయన. మూడు గుప్పుళ్ళు వేసిన తర్వాత అది కాస్తంత మళ్ళీ కిందికి ఆయిల్లోకి ఇనిగిన తర్వాత మళ్ళీ కొంచెం వేశారు. అంటే మేము గ్రేవీ వచ్చేలాగా పట్టమన్నాం అనమాట. గ్రేవీ వచ్చేలాగా పట్టే పట్టడానికి ఎక్కువ శాతంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించారు. అందుకే మాకు ఐదు కేజీల పచ్చడి అయితే అయిందనమాట. ఇది ఎర్రగా లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అంతా ఇంకిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం అల్లం వెల్లుల్లి అయితే ఇందులో యాడ్ చేశారండి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే అల్లం వెల్లుల్లి ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. తక్కువ ఉంటే సరిపోద్ది అనుకున్న వాళ్ళు మూడు గుప్పుళ్ళు వేసుకుంటే సరిపోతుందండి మూడు కేజీల చికెన్కి. సో మేము ఎక్కువ గ్రేవీ కావాలన్నాం కాబట్టి ఇంకొంచెం మళ్ళీ యాడ్ చేశారనమాట. మనకి పచ్చడి అనేది గ్రేవీ ఎక్కువగా ఉంటేనేనండి బాగుంటుంది, తక్కువ ఉంటే వెంటనే పచ్చడి కూడా అయిపోతుంది. మనకి ఇంచుమించు మూడు కేజీలు చికెన్ కాబట్టి ఈ మాత్రం గ్రేవీ ఖచ్చితంగా అయితే ఉండాలి. ఈ గ్రేవీ బాగా వేయించాలండి, ఇందులో ఉన్న రా స్మెల్ అంతా పోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైతే కరెక్ట్గా వేగుతుందో పచ్చడి అంత టేస్ట్ ఉంటుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతున్న టైంలోనే చిటికెడు పసుపు కూడా వేశారండి. ఇలా పసుపు కూడా వేసి బాగా ఎర్రగా వేయించిన తర్వాత చికెను, మనం వేయించుకున్న చికెను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించిన ఆ మిశ్రమాన్ని రెండింటిని కూడా ఆయిల్తో సహా ఇంచుమించు నేను టూ అవర్స్ ఫ్యాన్ గాల్లో పెట్టానండి. ఒక్కొక్కసారి వేసవికాలం పడితే కనుక ఏసీ కూడా వేస్తాను అనమాట. అంత చల్లారాలన్నమాట. బోన్ కదండి, బోన్ అనేది మనకి చల్లబడాలి. ఇది ఆయిల్తోనే వేయించుకున్నాం కాబట్టి ఆయిల్తోనే చల్లార్చుకుంటున్నామండి. మొత్తం మనకి ఎక్కడ ఇంత కూడా వేడి అనేది ఉండదు. లేకపోతే వేడున్న టైంలో కలిపితే కనుక పచ్చడి అనేది చెడిపోతుంది. నేను ఇంచుమించు టూ అవర్స్ అయితే చల్లార్చానండి. టూ అవర్స్ తర్వాత పచ్చడి కలిపామండి. ఎంత టైం తీసుకుందో చూడండి. ఇప్పుడు ఇంకా పచ్చడి అయితే కలిపేస్తున్నారు. ఇంట్లో ఎప్పుడు పచ్చికారం ఉంటుందండి, మాకు పచ్చళ్ళు ఎక్కువ పడతాం కదా. ఆ పచ్చికారాన్ని ఇంచుమించు రెండు గుప్పులు పచ్చికారం వేశారనమాట. రెండు గుప్పులు పచ్చికారం మనకి కలిపిన తర్వాత చాలకపోతే అప్పుడు వేసుకుంటారు. తర్వాత రెండు కప్పులు ధనియాలు ఇలా పౌడర్ చేసి వేసామన్నమాట. ఒక కప్పు ఆవాలు పౌడర్ చేసి వేసాం. ఇది మనకి ఆవకాయ కాబట్టి, chikenavakaya కాబట్టి ఆవపిండి అనేది ఖచ్చితంగా ఉండాలి అండి, లేకపోతే మనకి పచ్చడి స్మెల్ అనేదే రాదు. అలా ధనియాల పౌడరు, ఆవు పొడి వేసిన తర్వాత ఇందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నారండి. సాల్ట్ అనేది మనం చూసి వేసుకోవాలి, ఒకసారిగా వేసేసుకోకూడదండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇందులో కాస్తంత నిమ్మప్పు అయితే కలుపుతున్నారు. మనం నిమ్మరసం వేస్తాం కానీ ఖచ్చితంగా నిమ్మప్పు కూడా కొంచెం వేసుకోవాలండి, టేస్ట్ బాగోదు లేకపోతే. ఇంకొకటి మనం ఇందులో నిమ్మరసం వేస్తాం కాబట్టి బాగా చల్లార్చుకోవాలి. గ్రేవీ చూసారు ఎంత బాగా వస్తుందో. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేయించుకుంటే ఇంత గ్రేవీ వస్తుందండి. తర్వాత ఇంచుమించు ఒక ఇరవై కాయలు, చిన్న సైజు ఇరవై కాయలు నిమ్మకాయలు అయితే తీసుకొని రసం అయితే పిండేసాము. ఆ రసం కూడా ఇందులో వేసేస్తున్నాము. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ముక్క వేడిగా ఉంటే నిమ్మరసం వేసిన తర్వాత ఆ పచ్చడి అనేది నొరుగు వచ్చేసి నెక్స్ట్ డేకే పచ్చడి అనేది చెడిపోతుంది. మొత్తం గ్రేవీ చూసారు కదండి ఎంత బాగా తయారైందో, ఇంత బాగా వచ్చిందనమాట గ్రేవీ అంతా కూడా. మొత్తం అవన్నీ కూడా అందులో మిక్స్ చేసేస్తున్నారు. ఆ సాల్టు తర్వాత అందులో వేసిన నిమ్మప్పు అంతా కలిపేలాగా కలిసిపోయేలాగా మొత్తం గ్రేవీ అంతా కలిపి అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నాటు చికెన్ అంతా వేస్తున్నారనమాట. ఈ చికెన్ అంతా కూడా మొత్తం ఆ గ్రేవీ పట్టేలాగా ఇంచుమించు ఒక పది నిమిషాలు తిప్పిన తర్వాత ఇందులో మళ్ళీ ఆయిల్ అనేది వేశారండి. మనకి అందులో నిమ్మప్పు వేసాం కదండి, బాగా కరగాలి కాబట్టి ఇలాగ ఎక్కువగా తిప్పుతూ ఉంటే ఆ ముక్క అంతా కూడా ఆరమ అనేది పీల్చుకుంటుందన్నమాట. దీంట్లో ఎక్కువగా ఆయన ఆయిల్ మాకు ఎప్పుడైనా సరే అండి పచ్చడి ఈయనతో మేము ఎప్పుడు పట్టించినా ఫ్రీడమ్ ఆయిల్ మాత్రమే వాడిస్తారు. పప్పు నూనెలు గట్రా అసలు వేయించరనమాట. ఫ్రీడమ్ ఆయిల్ అయితే దీప తెప్పిస్తారండి. అలాగే మాకు ఇంచుమించు కేజీన్నర ఆయిల్ అయితే పట్టింది. ఆల్రెడీ కేజీ ఆయిల్ ముందే వేసేసాము. తర్వాత ఇంకొక ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది కూడా మనకి పట్టేసింది అనమాట. ఇంచుమించు రెండు కేజీల ఆయిల్ అయితే పట్టేసిందండి. ఏమాత్రమో కొంచెం తగ్గించామంతే. ఇదంతా కూడా ఇందులో వేసేస్తున్నాము. వేసేసి మొత్తం ఆయన తిప్పారండి. ఎంతసేపు తిప్పారంటే మొత్తం అక్కడనే పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఆయన తిప్పుతూ ఉంటే మాకు స్మెల్కి అసలు నోట్లోంచి నీళ్ళు వచ్చినాయి అనమాట. అంత బాగా పడతారండి పచ్చడి అయితేను. సో మా గోదావరి సైడు స్పెషల్గా పట్టించే నాటుకోడి ఆవకాయ పచ్చడి. మీకు చాలా వరకు ఈ పచ్చడి తినాలని అనిపిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా నాటుకోడి దొరికితే నేను చూపించిన పద్ధతిలో మీరు పచ్చడి పట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంచుమించు మనకి ఫోర్ మంత్స్ అలాగా నిల్వ కూడా ఆగుతుందండి. బాగుంది కదండి, కలర్ఫుల్గా ఉంది. ఈ బేషన్లోంచి పచ్చడి తీసేటప్పుడు ఇందులో రైస్ వేసుకొని కలుపుకొని తింటే ఆహా అద్భుతం అనమాట, చాలా బాగుంటుంది. ఇది ఒక త్రీ డేస్ వరకు కూడా కదపొద్దని చెప్పారు. ఇందులో ఉన్న గ్రేవీ చూసారా ఎట్లా బాగా దిగిందో. కొంచెం ఒక్క ముక్క వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకొని తింటే చాలండి, అన్నమంతా కలిసిపోతుంది. గ్రేవీ ఎక్కువగా ఉంటేనే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. ఈ రకంగా అయితే మేము పచ్చడి అయితే పట్టించాము. మనకు కావాలంటే ఇందులో కనుక వెల్లుల్లిపాయలు కూడా మనము ఒలిచేసి వేసుకోవచ్చండి. ఇది పిల్లలకు పంపిస్తామండి మేము, అందుకని ఎక్కువ శాతంలో పట్టించాము. మామూలుగా పిల్లలు ఎక్కడ హాస్టల్లో ఉన్నా సరే ఇలా పచ్చడి పెట్టేసి పంపించడం అనేది మాకు బాగా అలవాటు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. ఎటువంటి నాటుకోడి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రకంగా అయితే పచ్చడి అయితే పట్టించామండి. వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా నాటుకోడి ఆవకాయ పచ్చడి అనేది ఇష్టమో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవండి. అందరికీ బాయ్.